ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నా శతకోటి వందనాలు. ఈరోజు ఈ వీడియోలో ముఖ్యమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్కి ప్రమాదం, హాస్పిటల్లో పరిస్థితి విషమం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో అపవిత్రం, అపధర్మం జరిగిందనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దీక్ష చేపట్టిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి తీవ్ర అనారోగ్యం అయితే పాలైనట్లు సమాచారం. అతను దీక్ష ప్రారంభించిన వేళ ఆ తీవ్ర అనారోగ్యంతో కూడా తిరుపతిలోనే ఆసుపత్రిలో జాయిన్ అయినట్లు సమాచారం. డాక్టర్లు రెండు నుంచి మూడు రోజులు విరామం తీసుకుని యథావిధిగా తన పనులను, విధులను నిర్వహించవచ్చు అని సూచన చేయగా, పవన్ కళ్యాణ్ గారు మాత్రం దీక్ష వదలకుండా సనాతన సనాతన ధర్మ రక్షణ కోసం తన అడుగులు ముందుకు వేస్తున్నట్లు సమాచారం. అదేవిధంగా తిరుపతిలో జరిగిన సభలో నాలుగు భాషల్లో ప్రావీణ్యంతో మాట్లాడినట్లు సమాచారం. దీనికి గల కారణం తెలుగు, హిందూ, హిందీ, ఇంగ్లీష్, తమిళం ఈ అన్ని రాష్ట్రాలలో కూడా ఈ సనాతన ధర్మం గురించి తెలియాలనే ఉద్దేశంతో మాట్లాడినట్లు సమాచారం. మీకు గనుక వీడియో నచ్చితే మిత్రులారా, మీ తమ్ముని సబ్స్క్రైబ్ చేసుకొని మీ తమ్ముని వీడియోలను లైక్ కొట్టి మీ తమ్ముని సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.